ప్రకాష్ విద్యా సంస్థల అనుబంధ సంస్థ చిట్టూరిస్ మెట్రో ప్రాంగణంలో వరమహాలక్ష్మి అమ్మవారి కళ్యాణాన్ని పండితులు అత్యంత వైభవంగా నిర్వహించారు. డి మార్ట్ సమీపంలో గల ఈ ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
వైకుంఠ నారాయణ సమేత వరలక్ష్మి అమ్మవారి తృతీయ వార్షిక కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. డీమార్ట్ సమీపంలో చిట్టూరిస్ మెట్రో ప్రాంగణంలో గల ఈ ఆలయంలో అర్చకులు అమ్మవారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పూజలో పాల్గొన్న భక్తులచే విఘ్నేశ్వర పూజ, లక్ష్మీ సహస్రనామార్చన, విష్ణు అష్టోత్తర శతనామావళి వంటి పూజా కార్యక్రమాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. సిహెచ్ విజయ్ ప్రకాష్ దంపతులు, తుని పాయకరావుపేట పట్టణ ప్రముఖులు అధిక సంఖ్యలో భక్తులు హాజరై పూజలు చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించారు.
చెప్పేసని గరుత్మంతుల వారిని ఉదయకాలంలో మనం ధ్వజారోహణ చేసుకుని యాగ కార్యక్రమంలో కూడా ఆ యాగాన్ని అనుసరించి కూడా కొంతమంది అధిదేవతలందరినీ కూడా ప్రతిష్ఠితం చేసుకుని వారందరినీ కూడా యా ఈ యొక్క కళ్యాణ ఉత్సవానికి మనం ఆహ్వానం చేసుకున్నాం. ఈ రోజు నుంచి కూడా ఉదయం సాయంకాలం ఉత్సవం పూర్తయినంత వరకు కూడా ఉదయ సాయంకాలంలో మనకి యజ్ఞ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈనాడు స్వామి యొక్క కళ్యాణం, అమ్మ యొక్క కళ్యాణం. మనకి లోకమాత కదా, అందరికన్నా కూడా జగత్తుకి కారణభూతురాలు ఎవరండి అంటే అమ్మ. అమ్మ లేనిదే మనకి పుట్టుక లేదు కదండి. అమ్మ లేనిదే ఎటువంటి కారణాలు లేవు. అమ్మ లేనిదే అసలు మూలమే లేదు. అందుచేత అమ్మ కైంకర్యము అంటే స్వామి కైంకర్యానికన్నా ముందర ఉండాలి, అంతే కదా. అమ్మ చపాతీ చేస్తారని అనుకోండి, స్కూల్ నుంచి ఏం చేస్తారు, ముందర వచ్చేస్తారా లేదా? నాన్న దెబ్బలేస్తానన్నాడు అనుకోండి, ఏమిటి చేస్తారా, వెనక్కుంటారా? అమ్మో నాన్న కొడతాడేమో అని చెప్పేసి వెనక్కుంటారా లేదా? ఆ విధంగానే అమ్మ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని మనం ఈనాడు ప్రారంభం చేసుకున్నాం. అయితే వేద మంత్రోచ్చారణ నడుమ కార్యక్రమం నడుస్తూ ఉంది. అసలు ఏమిటి చేస్తున్నారు అక్కడ కార్యక్రమం, అసలు జరిగే క్రతువు ఏమిటి, అవన్నీ కూడా మనం విపులీకరంగా చక్కగా మనం తెలుపుడు చేసుకుందాం. మొట్టమొదటగా ఇక్కడ తాంబూలాన్ని స్వీకరించి కొన్ని వేద మంత్రాలని మనం ఉచ్చారణ చేయడం జరిగింది. దీనిని పరిషదనుజ్ఞ అని అంటారు. పరిషదనుజ్ఞ అంటే ఏమిటండి అని అంటే, మనం ఏదైనా కార్యక్రమాన్ని చేసుకోవాలి అని తలపెట్టినప్పుడు మన పెద్దవాళ్ళని మనం వెళ్ళి పర్మిషన్ తీసుకుంటాం. సపోజ్ మన తల్లిదండ్రులకు వెళ్ళి దగ్గరికి వెళ్ళి మన అబ్బాయికి అన్నప్రాసనమో ఉపనయనమో వివాహమో చేస్తే చెయ్యాలి అని మనం అనుకుంటే మన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, లేదా వారికన్నా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వారి దగ్గరికి వెళ్ళి, ఎలాగైతే మేము ఇలాగ మా అబ్బాయికి మేము ఇలా చేద్దాం అనుకుంటున్నాం పలానా కార్యక్రమాన్ని ఎలా అయితే పర్మిషన్ తీసుకుంటామో ఆ విధంగానే ఇక్కడ ఉండేటటువంటి పెద్దలందరినీ కూడా మనం మొట్టమొదటగా ఆజ్ఞని అడిగాం అనమాట, పర్మిషన్ అడిగాం. మా వరమహాలక్ష్మీదేవి యొక్క కళ్యాణ ఉత్సవాన్ని మేము చేసుకుంటున్నామండి, వైకుంఠనారాయణులు అనేటువంటి వారికి ఇచ్చి వివాహం చేయాలనుకుంటున్నాం కనుక మీకు
నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. తునిలో డీమార్ట్ దగ్గర శ్రీ చిట్టూరి మెట్రో ప్రాంగణంలో వెలిసినటువంటి శ్రీ వైకుంఠనారాయణ సహిత శ్రీ వరమహాలక్ష్మి అమ్మవారి సన్నిధిలో ఐదవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు కూడా విశేషంగా అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు విశేషంగా జరిపించబడుతున్నాయి.
నైవేద్యం సమర్పయామి. నైవేద్యానంతరం సిద్ధార్పణం సమర్పయామి.
ఈ వార్షిక బ్రహ్మోత్సవాలు చిట్టూరి
తాంబూలం సమర్పయామి.
వెంకటకృష్ణ నరసింహారావు గారి ఆధ్వర్యంలో వ్యవస్థాపక ధర్మకర్తల వారు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరిపించబడుతున్నాయి.
మంగళనీరాజనం
వీరి యొక్క కుమారులు శ్రీమాన్ చిట్టూరి విజయ్ ప్రకాష్ గారు, వారి ధర్మపత్ని సమీరా గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా జరిపించబడుతున్నాయి.
నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం సిద్ధార్పణం సమర్పయామి. ఓం విశ్వక్సేనాయ విద్మహే వైకుంఠహస్తాయ ధీమహి తన్నః ప్రచోదయాత్. సువర్ణమంత్రపుష్పం సమర్పయామి.
ఈ ఐదు రోజులు కూడా అమ్మవారి విశేష కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా పాల్గొని శ్రీ వైకుంఠనారాయణ సహిత శ్రీ వరమహాలక్ష్మి అమ్మవారి దివ్య అనుగ్రహాన్ని పొందగలరని భక్తులందరికీ కూడా మనవి చేయుచున్నాం. వ్యవస్థాపక ధర్మకర్తలు వారి కుటుంబ సభ్యులకు కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇచ్చి శ్రీ వైకుంఠనారాయణ సహిత శ్రీ వరమహాలక్ష్మి అమ్మవారు సర్వదా కాపాడాలని మనవి చేయుచూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
शिव शंभो ओम ओम शिव शंभो ओम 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 शिव शंभो ओम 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 शिव शंभो। धातिट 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 तिरगड़ धा तिरगड़ धा तिरगड़ धा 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 तिरगड़ धा तिट धा गे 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 ना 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 गे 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 ना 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 गे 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 ना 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 गे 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 ना धा तिरगड़ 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 धा धा तिरगड़ धा धा तिरगड़ धा धा तिरगड़ धा तिरगड़ धा धा तिरगड़ धा धा तिरगड़ धा तिरगड़ धा धा तिरगड़ धा धा तिरगड़ धा। जटाटवी गलज्जल प्रवाह पावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिका।
जटाटवी गलज्जल प्रवाह पावितस्थले गलेऽवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिका। ढमड्ढमड्ढमड्ढमन्निनादवड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः। शिव शिवं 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 शिव शिवम्। जटाकटाह संभ्रम भ्रमन्निलिम्प निर्झरी विलोल वीचि वल्लरी विराजमान मूर्धनि। धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोर चन्द्रशेखरे रति प्रतिक्षणं मम। शिव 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 शिवम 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 हस्त डमरु बाजे नाद नवल सृष्टि साजे।
దిగి దిగి తక దిగి దిగి తక దిగి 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 ధా దిగి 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 ధా దిగి దిగి తక దిగి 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 ధా.
शिव शंभु कर त्रिशूल भंग करत पाप मूल विराजित है चंद्रभाल अद्भुत लोचन विशाल। हे दयाल हे कृपाल अघहारी भवतारी भंडारी त्रिपुरारी कामारी विषधारी भयहारी।
తిట్టు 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 ధాతి ధా తిరుగడ ధా ఘడాన తిట్ట గదిగే నత కడాన తిట్ట గదిగే న ధాతి కే న ధాతి కే న కడాన ధాత్రిగడ తక ధాత్రిగడ తక ధాత్రిగడ తక తిట్ట గద గదిగే న ధాత్రిగడ తక ధాత్రిగడ ధాత్రిగడ తక తిట్ట గద గదిగే న ధాత్రిగడ తక ధాత్రిగడ తక ధాత్రిగడ తిట్ట గద తిట్ట గద గదిగే న ధా తిట్ట గద గదిగే న ధా ధాతి ధా తిట్ట గద గదిగే న ధా తిట్ట గద గదిగే న ధా ధాతి ధా తిట్ట గద గదిగే న ధా తిట్ట గద గదిగే న ధా ధా ధాతి ధా.
नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय।
సౌమ్యరూప పశ్యంతు సౌమ్యరూప పశ్యంతు పశ్యంతు సౌమ్యరూప పశ్యంతు సౌమ్యరూప పశ్యంతు సౌమ్యరూప పశ్యంతు.